నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉంది? రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో భారీ మెజార్టీ ఇచ్చిన ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. మరి గత కొన్ని రోజులుగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పర్యటనలు కూడా వివాదాస్పదంగా మారుతున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే వైసీపీ పార్టీ భవిష్యత్తు గురించి ఆలోచించి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో విలీనం చేసే అవకాశం కూడా ఉన్నట్లు అనిపిస్తుందని చెప్పి కొందరైతే చెప్తున్నారు. మరి మొత్తానికి ఇప్పుడు బీజేపీతో కాలబేరానికి వెళ్తున్నారా? మరి అమిత్ షా అపాయింట్మెంట్ గురించి జగన్మోహన్ రెడ్డి వేచి చూస్తున్నారని, అమిత్ షా అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పి పలు కథనాలు అయితే వస్తున్నాయి. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
గత కొన్ని రోజులుగా కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పర్యటనలు కానివ్వండి, సమావేశాలు కానివ్వండి వివాదాస్పదంగా మారాయి. మరి ఏదైతే విశేష ప్రజాదరణ వస్తుంది అని చెప్తున్నారో, మరి నిన్న పులివెందులకు వెళ్ళినా బంగారుపాలెంకి వెళ్ళినా ఏ విధంగా జరిగిందో మనందరికీ తెలిసిందే. మరి మొత్తానికి వైసీపీ పార్టీ భవిష్యత్తు కనుమరుగైపోతుందని చెప్పి కాంగ్రెస్తో పొత్తులకి ఆలోచనలు ఒక పక్క, మరో పక్క బీజేపీతో కాలబేరానికి వెళ్తున్నారు అని చెప్పి కథనాలు అయితే వస్తున్నాయి. మరి మొత్తానికి అమిత్ షా అయితే జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితే లేదని చెప్పి కూడా పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఏమంటారు మొత్తానికి?
గతమెంతో ఘనం, వర్తమానం దైన్యం, భవిష్యత్తు అంధకారం అనేది ఇది ప్రజెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి అనువదించుకోవచ్చు అనేది అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే గతమెంతో ఘనము, నూట యాభై ఒక్క సీట్లు, దేశంలోనే ఎక్కువ మెజారిటీ వచ్చినటువంటి పార్టీ, నాలుగో అతిపెద్ద పార్టీగా అవతరించినటువంటి పరిస్థితి. మరి వర్తమానం దైన్యము. మరి మీరు అడిగినటువంటి ప్రశ్నలో భాగంగా నేడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఢిల్లీలో ఏ విధంగా ఉంది? నథింగ్ బట్ హస్తినలో. మరి Vijayasai Reddy గారు లేని లోటు స్పష్టంగా కనబడతా ఉంది పార్టీలో అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇప్పుడు పార్లమెంటరీ పార్టీ అధినేత అయినటువంటి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో మిథున్ రెడ్డి గారు, మరి అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి గారికి ఢిల్లీలో అమిత్ షా గారి అపాయింట్మెంటు తీసుకోండి అని చెప్పేసి వీళ్ళిద్దరికి ప్రత్యేకంగా బాధ్యతలు అప్పచెప్పారు. ఆ పని మీదే గత కొన్ని నెలల నుంచి ఢిల్లీలో పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఏంటంటే మద్యం కుంభకోణంలో అరెస్టు చేస్తారు, ఆ ఊహాగానాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో రైలు పరుగెడుతున్నాయని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణుల్లోనే ఒక రకమైనటువంటి చర్చకు దారితీస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ అమిత్ షా గారు అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక హుకుం జారీ చేశాడు మిథున్ రెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి. మరి వీరిద్దరూ ఈ ఏదైతే అమిత్ షా గారు అపాయింట్మెంట్ తీసుకోవడంలో విఫలమయ్యారు అనేది అభిజ్ఞ వర్గాల బోగట్ట సమాచార ప్రకారము ఏమైందంటే వీరు అమిత్ షా గారు అపాయింట్మెంట్ కోరినారు కాబట్టి అమిత్ షా గారి నుంచి ఏ విధమైనటువంటి సమాచారం వచ్చింది అని ఒక అంతర్గత సమాచారం మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఏరి కోరి కొరివితో తలగొక్కున్నట్టు అని ఒక అభిప్రాయంలో హస్తినలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు ఆ అభిప్రాయంతో ఉన్నారు అనేది స్పష్టంగా సంకేతాలు పంపించారనేది అయితే తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి బీజేపీ పార్టీ అటు బీహార్ సీఎం నితీష్ కుమార్ గారు, జేడీయూ, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎంపీల బలంతోనే ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నారని జగద్విదితము. మరొక వైపు మద్యం కుంభకోణంలో ఆల్మోస్ట్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే భారతిరెడ్డి గారి యొక్క వ్యక్తిగత వ్యవహారాలు చూసేటువంటి అంటే ఆర్థిక వ్యవహారాలు చూసేటువంటి గోవిందప్ప బాలాజీ కానీ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చాణక్య, దిలీప్ మొత్తం ఎంతమంది ఉంటే అందరినీ అరెస్ట్ చేసినటువంటి నేపథ్యము. ఇంకొక అడుగు దూరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేస్తారు అనే ఒక ఇదిలో బీజేపీ పార్టీ అధిష్టానం అపాయింట్మెంట్ కోరినట్టు, అతి ముఖ్యంగా హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు అపాయింట్మెంట్ కోరారనేది అయితే ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. అంటే మూడు సంవత్సరాల వరకు ఎట్టి పరిస్థితుల్లో మీరు నా దగ్గరికి రానవసరం లేదు అని స్పష్టంగా అమిత్ షా గారు సంకేతాలు పంపించారనేది తెలుస్తూ ఉంది. మరి ఈ మూడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపిస్తారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేసి ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు సీఎం క్యాండిడేట్గా లేకపోతే ఎలక్షన్లో పోటీ చేయడానికి అనర్హుడుగా చేసే విధంగా కూటమి ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నం సఫలీకృతం అవుతుందా అనేది ఆంధ్రప్రదేశ్లో అంటే ఐదు కోట్ల మంది ఆంధ్రుల ప్రజలు ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది.
ఒక చిన్న డౌట్ సార్, మీరు అన్నట్టుగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఏదైతే అమిత్ షా అపాయింట్మెంట్ కోసం చూస్తున్నారో అది జగన్మోహన్ రెడ్డి కోసమా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసమా? ఎందుకంటే గతంలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బీజేపీ తీర్థం పుచ్చుకోవడానికి రెడీగా ఉన్నారు, అది కూడా మిథున్ రెడ్డి ద్వారా మంతనాలు జరుపుతున్నారు అని చెప్పి పలు కథనాలు అయితే వచ్చాయి. మరి ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు మిథున్ రెడ్డి చేసేటువంటి ప్రయత్నం ఎవరి గురించి?
ఖచ్చితంగా అండి, ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న కూడా ఇప్పుడు ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని విలీనం చేస్తారనేది ఒక పాయింట్ ప్రకారం తీసుకుంటే, రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఢిల్లీలో బీజేపీలో ఉన్నటువంటి హస్తిన పెద్దలు వాళ్ళు కానీ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే నెక్స్ట్ ఏ విధంగా అడుగులు వేయాలనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేసి భవిష్యత్తులో రాజకీయాలలోకి అంటే పాల్గొనుకోకుండా ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడకుండా ఒకవేళ ఆ తరహాలో కూటమి ప్రభుత్వం కానీ చర్యలు తీసుకుంటే మీరన్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఒక సపరేట్ పార్టీ పెట్టడానికి కూడా ఒక సంకేతాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే గతంలోనే బొత్స సత్యనారాయణ గారు మరి అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాయలసీమ ఇన్ఛార్జిగా పనిచేశారు, ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పనిచేశారు. దగ్గర దగ్గర ఒక అరవై నుంచి డెబ్బై మంది ఎమ్మెల్యేలు చేతిలో ఉన్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి. అతను కూడా సీఎం కావచ్చు అనే ఊహాగానాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే జరిగాయి ఈ మాటలన్నీ. సో ఇప్పుడు ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఒక స్కోప్ ఏర్పడింది, ఒక వ్యాక్యూమ్, ఒక శూన్యం ఏర్పడింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డిస్క్వాలిఫై అయితే భారతీరెడ్డి గారు ముందుకు వస్తారా రారా, లేకపోతే peddireddy ramachandra reddy గారు కానీ అటు బొత్స సత్యనారాయణ గారు కానీ మొత్తానికి ఈ వ్యాక్యూమ్ను భర్తీ చేయడానికి బొత్స సత్యనారాయణ గారి మధ్య peddireddy ramachandra reddy గారి మధ్య ఒక ఇన్నర్ వార్ జరుగుతుంది అనేది, కోల్డ్ వార్ జరుగుతూ ఉందనేది అది ఆ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులకు ఎప్పటి నుంచో ఊహాగానాల నేపథ్యంగా మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. సో నేను చెప్పేది ఏంటంటే peddireddy ramachandra reddy గారు మేబీ పార్టీ పెట్టినా కూడా సపరేట్ ఆశ్చర్యపోనక్క అవసరం లేదు. ఖచ్చితంగా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేస్తే నెక్స్ట్ ఆ ప్లేస్ను భర్తీ చేయడం కోసము నాకు తెలిసి అవినాష్ రెడ్డి గారు ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారి కేసులోనూ ఇరుక్కున్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కుంభకోణంలో ఇరుక్కున్నారు. ఇప్పుడు షర్మిలమ్మ ఏమో కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్గా ఉన్నారు, మరి ఆమె కూడా రాజ్యసభ ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా నేను పీసీసీ చీఫ్లో కొనసాగుతానని చెప్పేసి ఆమె చెప్పడము. మరి అదేవిధంగా ఎటు చూసినా కూడా అష్టదిగ్బంధనం చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని అష్టదిగ్బంధనం చేస్తున్నారు. గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో స్పష్టంగా చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సీఎం కానీకోకుండా శతద సహస్రద ప్రయత్నాలు చేశారు అనేది జగద్వితం అని చెప్పేసి స్వయంగా ఆయనే చెప్పారు. సో రేవంత్ రెడ్డి గారు కూడా అడ్డుకుంటారు కాంగ్రెస్ పార్టీలోకి రానికోకుండా. ఇంకా ఉన్న ఒకే ఒక ఆప్షన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పార్టీనే నడుపుకోవడమా లేదా క్లోజ్ చేసేసుకోవడమా, కనుమరుగైపోవడమా అనేది మరి అది వేచి చూసేటువంటి ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అష్టదిగ్బంధనంలో చిక్కుకున్నారని చెప్పి, అదేవిధంగా ఢిల్లీలో అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. మరి వైసీపీ ఉంటుందా మరి ఉండదా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అనేది వేచి చూడాలని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే.